అట్‌లీస్ట్ మూడో రోజైనా ఏమన్నా లోకేష్ గారి విషయంలో చెప్తారేమో అని కొంత ఎక్స్‌పెక్ట్ చేశారు.
అంటే లోకేష్ గారికి <coughs> వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటి డిమాండ్ మినీ మహానాడులో నుంచి మొదలుపెట్టి ఎవరైతే మహానాడు వేదిక మీద నుంచి అందరూ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా మాట్లాడారు, ఇవ్వాలి, ఆయన కీలక బాధ్యతలు వ్యవహరించారు, యువగళం ద్వారా ఆయన పార్టీని బలోపేతం చేశారు, కోటి సభ్యత్వాలు దాటే విధంగా చేశారు అని చెప్పని అన్నీ చెప్పినా కానీ చంద్రబాబు నాయుడు గారు దాని గురించి ప్రస్తావించలేదు, దాని గురించి మాట్లాడలేదు, దాని అంశం గురించి తీసుకురాలేదు, మిగిలిన అన్ని అంశాల గురించి మాట్లాడారు.
బట్ అవును. అవును.
అదే చంద్రబాబు నాయుడు గారి మేధస్సు.
అంతే కదా!
అంటే ఇక్కడ రెండు కోణాలను గమనించాలి. అందరూ డిమాండ్ చేశారు అని చెప్పి లోకేష్ గారికి ఇస్తే అది అందరూ అడిగారు కాబట్టి లోకేష్ గారికి ఇచ్చామనేటువంటి భావన ఉండిద్ది.
అంతే.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, ఇప్పుడు తను ఏదైతే నేర్చుకున్నారో, ఇప్పుడు ఏదైతే కష్టపడుతున్నారో, ఇప్పుడు ఏదైతే ముందుకు వెళుతున్నారో దాన్ని ఇంకొంచెం
<clears throat> ఇంకొంచెం హ్మ్.
బలపడే విధంగా, ఇంకా అది ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా చేసిన తర్వాత ఇస్తే బాగుండిద్ది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటి.
ఇంకొంచెం మెరుగయ్యేలా. హ్మ్. హ్మ్.
అందరూ అడిగినా కానీ ఆయన ఇవ్వలేదు, కానీ ఆయన మనసులో ఇవ్వాలని ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి మనసులో.
హ్మ్. హ్మ్. అంతే.
అందరూ అడిగారు, మనసులో ఉంది, కానీ ఇవ్వకపోవటం వలన పార్టీలో తను ఇంకా కష్టపడి ఇంకా ముందుకు వచ్చినప్పుడు చేద్దాము అనేటువంటి ఒక మెసేజ్ని ఇవ్వటం కోసం ఆపాను అనేది ఇప్పుడు ఇంకా అందరూ అడుగుతూ ఉంటారు, ఇంకా అడుగుతుంటారు, పెరిగిద్ది వాయిస్, ఇంకా ఇవ్వండి ఇవ్వండి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వండి ఇవ్వండి అని అందరూ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఆ స్వరం వచ్చిన తర్వాత, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఆ మాట వచ్చిన తర్వాత అప్పుడు ఆ బాధ్యతలని ఆయన అప్పచెప్తారు.
హ్మ్. అదేలే. అదేలెండి. హ్మ్. హ్మ్.
అందుకే అంత లోతుగా ఆలోచించడం అనేది, చంద్రబాబు నాయుడు గారు అంత లోతుగా ఆలోచించడం అనేది అది అందరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు.
కరెక్ట్.
రాజకీయాల్లో, రాజకీయ చాణక్యతలో చంద్రబాబు నాయుడు గారికి అది ఆయనకే పెట్టింది పేరు.
అంతే. అంటే ఓన్లీ ఎమోషన్స్‌తో కాకుండా ఒక స్ట్రాటజిక్‌గా వ్యవహరించారు.
వేస్తారు.